జూలైలోనే శ్రీశైలం ప్రాజెక్టు నిండింది. నీటి విలువ తెలిసిన వాడిని, అందుకే జలహారతి ఇచ్చాను. నా జీవితంలో ఇది సంతోషకరమైన రోజు. వాస్తవానికి ఏపీలో ఇంకా వర్షాలు పూర్తి స్థాయిలో పడలేదు. ఎగువ రాష్ట్రాల్లో కురిసిన వర్షాల కారణంగా ఎక్కువగా నీళ్లు వచ్చి శ్రీశైలం జలాశయం నిండింది. నీళ్లు మన సంపద, జలాలుంటే సంపద సృష్టించవచ్చు. శ్రీశైలం పవిత్ర పుణ్యక్షేత్రం. మల్లికార్జున స్వామి చల్లగా చూసినంత వరకు రాయలసీమ సుభిక్షంగా ఉంటుంది. రాయలసీమ అభివృద్ధికి తన వద్ద ప్రత్యేక బ్లూ ప్రింట్ ఉందని, ఏ జిల్లాకు ఏం చేయాలన్న అంశంపై స్పష్టత ఉందని ముఖ్యమంత్రి chandrababu naidu పేర్కొన్నారు. శ్రీశైలం ప్రాజెక్టు వద్ద మంగళవారం కృష్ణమ్మకు పూజలు చేసి సారె సమర్పించి 4 గేట్లు తెరిచి నీటిని దిగువకు వదిలారు. అనంతరం సున్నిపెంటలోని ప్రాజెక్టు ఉన్నత పాఠశాల మైదానంలో జలహారతి పేరిట నిర్వహించిన భారీ బహిరంగ సభలో మాట్లాడారు. ఎగువ రాష్ట్రాల్లో సమృద్ధిగా వర్షాలు కురుస్తుండటంతో జులైలోనే శ్రీశైలం డ్యాం నిండడం సంతోషకరం. కృష్ణా పరివాహక ప్రాంతం కలకలలాడే పరిస్థితి వచ్చింది. శ్రీశైలం రాగానే మల్లికార్జున స్వామికి ప్రత్యేక ప్రార్థనలు చేశా. రాయలసీమ రతనాల సీమ కావాలని ప్రార్థించా. దేవుడిని ఎంత పవిత్రంగా ప్రార్థిస్తామో శ్రీశైలం జలాశయం నుంచి వచ్చే నీటిని అంతే పవిత్రంగా పూజించాలి. అప్పుడే రైతుల కష్టాలు, సమస్యలు తీరతాయి. మసీదులు, చర్చిలు, దేవాలయాలు ఉండొచ్చు, కానీ అందరికీ అవసరమయ్యే జలాశయాలే ఆధునిక దేవాలయాలు. దురదృష్టం కొద్దీ 5 ఏళ్లు ఒక పార్టీ అధికారంలోకి వచ్చింది. దాని పేరు కూడా చెప్పను. 2014 నుంచి 19 మధ్య తెదేపా సాగునీటి ప్రాజెక్టుల కోసం 68,000 కోట్లు ఖర్చు పెడితే ఆ పార్టీ కేవలం 2 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టింది. 2014 నుంచి 19 మధ్య తెదేపా సాగునీటి ప్రాజెక్టుల కోసం 68,000 కోట్లు ఖర్చు పెడితే ఆ పార్టీ కేవలం 2,000 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టింది. ఆ మొత్తం జీతాలు ఇవ్వడానికి కూడా సరిపోదు అని ఎద్దేవా చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే 3,850 కోట్లు ఖర్చు పెట్టి హెచ్ఎన్ఎస్ఎస్ నుంచి 40 టీఎంసీల నీరు రాయలసీమకు ఇచ్చేలా కార్యాచరణ ప్రణాళిక తయారు చేశాం. 11న పంపులు ప్రారంభిస్తాం. 15వ తేదీకి జీడిపల్లికి నీళ్లు తీసుకెళ్తాం. అక్కడి నుంచి ఈ నెల 30 నాటికి మదనపల్లె, కుప్పం వరకు నీళ్లు తీసుకెళ్తాం. ప్రస్తుత రాయలసీమ ఒకప్పటి రాయలసీమ కాదు. జాతీయ, రాష్ట్రీయ రహదారులను పూర్తి చేయడంతో పాటు పెండింగ్లో ఉన్న నీటి పారుదల ప్రాజెక్టులన్నీ పూర్తి చేశాం. సీమలో సాగునీటి విషయంలో తెదేపాకే పేటెంట్ ఉంటుంది. తెలుగుగంగ, పోతిరెడ్డిపాడు, గాలేరు నగరి, హంద్రీనీవా, తదితర ప్రాంతాలన్నీ ఎవరి హయాంలో ప్రారంభమయ్యాయో గుర్తు చేసుకోవాలి. గత పాలకులు 5 ఏళ్లు రాష్ట్రాన్ని విధ్వంసం చేశారు. చెడిపోయిన వ్యవస్థలన్నీ చక్కదిద్దేందుకు రేయింబవళ్లు పనిచేస్తున్నా. నాకు 24 గంటలు చాలట్లేదు. ఆరోగ్యంగా ఉంటే మరికొన్నేళ్లు బతుకుతాం. చెడు అలవాట్లు, చెడు ఆలోచనలు ఉంటే త్వరగా పోతాం అని పేర్కొన్నారు. ఏపీలో 1004 టీఎంసీలు నిల్వ చేసుకునే అవకాశం ఉండగా ప్రస్తుతం 554 టీఎంసీల నీటి నిల్వ ఉంది. రాబోయే రోజుల్లో 450 టీఎంసీలు వస్తే ప్రాజెక్టులన్నీ కలకల్లాడతాయి. నీటిని సమర్థంగా ఉపయోగించుకుంటే కరువు అనే మాట రాదు. కష్టపడి సంపద సృష్టిస్తామని, ఆదాయాన్ని ఆర్జిస్తామని, సంక్షేమంతో పాటు అభివృద్ధి చేస్తామని చెప్పాను. అదే చేస్తున్నాను. అన్నదాత సుఖీభవ కింద కేంద్రం ఇచ్చే మొత్తానికి సమానంగా రైతుల ఖాతాల్లో ఎప్పటికప్పుడు నగదు జమ చేస్తాం. ఆగస్టు 15 తర్వాత మహిళలు జిల్లాలో ఎక్కడైనా బస్సులో ఉచితంగా ప్రయాణించవచ్చు అని తెలిపారు. రాష్ట్రంలో 6047 సాగునీటి సంఘాలు, 267 డిస్ట్రిబ్యూటరీ కమిటీలు, 58 ప్రాజెక్టు కమిటీలున్నాయి. వారందరితో వారం 10 రోజుల్లో అమరావతిలో ఒక భారీ సమావేశం ఏర్పాటు చేసి వారికి పూర్తి అధికారాలు, నిధులిచ్చే బాధ్యతను ప్రభుత్వం తీసుకుంటుంది. చెరువులు, రిజర్వాయర్లు, ప్రాజెక్టులు, జలాశయాల్లో వచ్చే నీటిని వాడుకొని భూమినే జలాశయంగా మార్చుకునేలా భూగర్భ జలాలను పెంచుకోవాలి. ఆయా బాధ్యతలను సాగునీటి వినియోగదారుల సంఘాలకు అప్పగిస్తాం. రైతులు ముందుకొస్తే ప్రభుత్వమే డబ్బులిచ్చి సౌర పంపు సెట్లు ఏర్పాటు చేయిస్తుంది అని ముఖ్యమంత్రి వివరించారు. తల్లికి వందనం ఇచ్చినందుకు పిల్లలు, తల్లులు ఎంతో ఆనందంగా ఉన్నారు. గత ప్రభుత్వ పాలనలో రాష్ట్రంలో నవ్వు ముఖం కనబడలేదు. నాటి పాలకులు నవ్వితే కొట్టారు. మేము నవ్విస్తూ పాలన చేస్తున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు గుర్తు చేశారు. ఈ కార్యక్రమానికి శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి అధ్యక్షత వహించారు. మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి, షారుఖ్, నిర్మలన్ రామానాయుడు, ఎంపీ బైరెడ్డి శబరి, నంద్యాల జిల్లా ఎమ్మెల్యేలు హాజరయ్యారు. తిరుగు ప్రయాణంలో ముఖ్యమంత్రి చంద్రబాబు హెలికాప్టర్ ద్వారా డ్యాం నుంచి నీరు విడుదలయ్యే దృశ్యాలను తిలకించారు. సంకల్పం ఉంటే ఏదైనా చేయగలుగుతామని, సీమ గతిని, స్థితిని, భవిష్యత్తును మార్చడానికి రూపకల్పన చేసిన వ్యక్తి ఎన్టీఆర్ అని చంద్రబాబు గుర్తు చేశారు. రాయలసీమలోని పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తామని ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు. రాయలసీమలో ఒకప్పుడు రాగులు, జొన్నలు, సజ్జలు, కొర్రలు తినేవాళ్ళం. ఎన్టీఆర్ 2 రూపాయలకే కిలో బియ్యం పథకం ప్రవేశపెట్టిన తర్వాత అందరూ తెల్లగా ఉండే భోజనం తినడం సామాజిక హోదాగా మారింది. బియ్యం కారణంగా అందరూ మధుమేహ బాధితులుగా మారుతున్నారు. చిన్న వయసులోనే బీపీ, ఇతర అనారోగ్యాలకు గురవుతున్నారు. మళ్ళీ ప్రపంచమంతా చిరుధాన్యాల వైపు మల్లుతున్నారు. పండ్లు, కూరగాయలకు డిమాండ్లు బాగా పెరుగుతుంది. ఆయా పండ్లు అత్యధికంగా పండే ప్రాంతం రాయలసీమే అని సీఎం గుర్తు చేశారు. 1997లో పీక్ లోడ్ ఫ్యాక్టర్ సమస్య వచ్చినప్పుడు శ్రీశైలం ప్రాజెక్టులో రివర్సబుల్ పంపు సెట్లు వ్యవస్థను దేశంలో ఎక్కడా లేని విధంగా ఏర్పాటు చేశామన్నారు.